జీ అప్రూవ్ చేస్తున్నాము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండెబిలిటీ మీద అక్కడ రెండు వందల ఐదు టీఎంసీలు ఉన్నాయి అని స్పష్టంగా చెప్తే ఏ రాజకీయ దుర్దేశం ఉందో మరి ఏముందో కానీ లేదు లేదు అక్కడ నీళ్ళు ఉన్నాయో లేదో మరోసారి చెక్ చేయండి రాసింది వీలు ఫర్ ఇంగ్లీష్ మీడియా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇన్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ దెన్ మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ శ్రీమతి ఉమాభారతి Wrote to the government of Telangana that we are giving hydrology clearance for Pranaita Chevalla project. That there is at 75% dependability, there is 205 TMC available at Tumadiyati. Very strangely, then the government wrote back saying that the central government is saying there's enough water for you to build the project. Continue with the project. They're saying, no, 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 you please re examine the issue. That is what this then uh, chief minister and then irrigation minister, then government wrote back. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నెక్స్ట్ సో మరి ఐ లెడ్ నాన్ అవైలబిలిటీ ఆఫ్ వాటర్ అట్ తుమ్మడి ఎట్టి ఈ కరెక్ట్ అండ్ జెన్యున్ రీజన్ దీస్ ఆర్ వర్డ్స్ ఫ్రమ్ జస్టిస్ గోస్ కమిషన్ రిపోర్ట్ అంటే తుమ్మడి దగ్గర నీళ్ళు లేవు అని మేము మేడిగడ్ దగ్గర షిఫ్ట్ చేసినాం అనే కారణం ఇది అబద్ధము అని జస్టిస్ గోస్ కమిషన్ స్పష్టంగా తెలియజేస్తుంది ది డెసిషన్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్యారేజ్ అట్ మేడిగడ్డ అండ్ ఆల్సో అట్ అన్నారం అండ్ సుందిల్లా ఇస్ సోన్లీన్ చీఫ్ మినిస్టర్ దయచేసి మీరు గమనించాలి చాలా స్పష్టంగా గోస్ కమిషన్ రిపోర్ట్ లో తుమ్మడి అట్టి దగ్గర నీటి లభ్యత లేదు కాబట్టే మేము మేడిగడ్డకి షిఫ్ట్ చేస్తూ అనే సాకు ఇదొక కారణం ఎక్స్క్యూజ్ చూపెట్టారు ఇది సరి అయింది కాదు ఇది అబద్ధం అని చెప్పి జో గోస్ కమిషన్ రిపోర్టు ఆధారాలతో ఆ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది ఈ విషయం అందరూ గమనించాలి అదేవిధంగా మేడిగడ్డలో కానీ అన్నారం సుందిలలో బ్యారేజీ నిర్మాణం యొక్క నిర్ణయం మరి ఆనాటి ముఖ్యమంత్రి అని చెప్పి కూడా స్పష్టంగా జస్టిస్ గోస్ కమిషన్ పేర్కొన జరిగింది అదేవిధంగా ఆ ప్రభుత్వమే ఒక రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ వేసింది అంటే మరి అప్పుడు తుమ్మడి దగ్గర ఆల్రెడీ నిర్మాణం ప్రాజెక్ట్ నడుస్తుంది మరి మేడి దగ్గర కట్టాలా వద్దా అనే విధంగా ఐదుగురు రిటైర్డ్ ఇంజనీర్స్ చీఫ్ ఇంజనీర్స్ ఎక్స్పర్ట్స్ ఇరిగేషన్ వాళ్ళ గురించి కూడా స్వయాన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు శాసనసభలో అన్నడైన నేను ఐదుగురు ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ వేసినా మరి ఈ మేడిగడ్డ దగ్గర ప్రాజెక్ట్ కట్టాలన్నా వద్దా అని Waresena Committee, Mali the Gosh Commission report. Expert committee had extensively studied the merits and demerits of the barrage being constructed at Tumdarieti and at Medigatta, and concluded that the construction of barrage at Medigatta is not advisable <coughs> and also not economical. On the other hand. ఎక్స్పర్ట్ కమిటీ రికమెండెడ్ కన్స్ట్రక్ట్ బ్యారేజ్ ఎట్ వేమనపల్లి ఆన్ ప్రాణి రివర్ విచ్ ఇస్ క్వైట్ క్లోజ్ అట్టి సో ది ఎక్స్పర్ట్ కమిటీ అపాయింటెడ్ బై ద కేసీఆర్ గవర్నమెంట్ వాళ్ళే మేడిగడ్డ దగ్గర కట్టొద్దు ఇక్కడ పైసలు వృధా అవుతాయి ఇది నాట్ ఎకనామికల్ నాట్ వయబుల్ అని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది నెక్స్ట్ ఇట్ ఇస్ అబండెంట్లీ క్లియర్ ద గవర్నమెంట్ హెస్ నాట్ కన్సిడర్ ద రిపోర్ట్ ఎక్స్పర్ట్ కమిటీ దెన్ ది ఒమిషన్ ఈస్ టు కన్సిడర్ ది రిపోర్ట్ ఎక్స్పర్ట్ కమిటీ కెనాట్ బి ఇన్అడ్వర్టెంట్ ఆల్సో ఆర్ యాక్సిడెంటల్ ఎందుకంటే అప్పుడు ఆ ముఖ్యమంత్రి అప్పుడు శాసనసభలో థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల పదహారు నాడు హీ స్టేటెడ్ ద గవర్నమెంట్ ఎంగేజ్ ద సర్వీసెస్ ఆఫ్ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ ఎక్స్పర్ట్స్ ఇరిగేషన్ ఆ ముఖ్యమంత్రి శాసనసభలో నేను ఐదుగురు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ ని ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ని ఈ తుమ్మడిటి నుంచి మేడిగడ్డ షిఫ్టింగ్ విషయంలో నేను అపాయింట్ అని స్పష్టంగా చెప్పిండు అదేవిధంగా హరీష్ రావు గారు ఈ కమిషన్ ఇచ్చిన ఎవిడెన్స్ లో కూడా ఇది ఈ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్టు తనకు రిపోర్టు ఇవ్వలేదు అని చెప్పలేదు గవర్నమెంట్ అండ్ శ్రీ కె చంద్రశేఖర్ రావు దెన్ సీఎం అండ్ శ్రీ టి హరీష్ రావు దెన్ మినిస్టర్ ఆఫ్ ఇరిగేషన్ ఇంటెన్షనలీ హెవ్ నాట్ కన్సిడర్ ద రిపోర్ట్ ఆఫ్ ది ఎక్స్పోర్ట్ కమిటీ శాసనసభలో వారు కేసీఆర్ గారు మాట్లాడిన విషయం దెర్ ఇస్ నో ప్రాణహిత దెర్ ఇస్ నో చెల్లా ఐఎమ్ మేకింగ్ దిస్ క్లియర్ వి టీవ్ హండ్రెడ్ కంపేర్చి అబద్ధము సిట్ దిస్ సిడ్ తుమ్మడి అట్టి దగ్గర వాటర్ ఉంది మేడిగడ్డ దగ్గర వాటర్ ఉంది కానీ షిఫ్ట్ చేసే నిర్ణయం మొత్తం ఈ కొలాబ్స్ కి కారణం ఆ కారణం జూపిటర్ షిఫ్ట్ చేసిన తుమ్మడిగడ్డ దగ్గర కూడా నీళ్లు ఉన్నాయి అని చెప్పి సీడబ్ల్యూసీ స్పష్టంగా తెలియజేసింది ఇట్ షుడ్ బి హెల్డ్ దట్ శ్రీ ఎస్కే జోషి శ్రీ సీమ మరలి దర్న్సీ బి హరిరామ్ సప్రెస్డ్ ది రిపోర్ట్ ఆఫ్ ఎక్స్‌పర్ట్ కమిటీ విత్ మాలిషియస్ ఇంటెన్షన్ టు ఎనేబుల్ ద దెన్ మినిస్టర్ ఆఫ్ ఇరిగేషన్ అండ్ దెన్ ద Chief Minister టు గో అహెడ్ విత్ ద ఇంటెన్షన్ టు కన్‌స్ట్రక్ట్ బ్యారేజిట్ మేడిగడ్డ దస్ బై సప్రెసింగ్ దిస్ రిపోర్ట్ దే ఫెసిలిటేటెడ్ టు కన్స్ట్రక్ట్ బ్యారేజెడ్ మేడిగడ్డ దే ఇండల్జ్ ఇన్ దిస్ మెలీషియస్ యాక్ట్ అట్ ద కాస్ట్ ఆఫ్ హ్యూజ్ పబ్లిక్ మనీ అండ్ పుటింగ్ ది ఎకానమీ ఆఫ్ ద స్టేట్ అట్ స్టేక్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని శాశ్వతంగా ప్రమాదంలో పెట్టే విధంగా మేడిగడ్డలో నిర్మాణం చేశారు అనేది జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్ లో ఉన్న మాటలు నెక్స్ట్ ది గవర్ కమిషన్ నూటన్ రిపోర్ట్ ఎక్స్పర్ట్ కమిటీ దాట్ ది యాక్షన్ టు బి టేకన్ షెల్ బి సివియర్ ఫర్ ద రీజన్ దాట్ హ్యాడ్ దిస్ రిపోర్ట్ నాట్ బీన్ సప్రెస్డ్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్యారేజ్ అట్ మేడిగడ్డ కుడ్ నాట్ హీ టేకన్ అప్ అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో కూడా డైరెక్టర్ డిపార్ట్మెంట్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ సిడబ్ల్యూసీ ఇరవై నాలుగు మార్చిన రాసిన లేక్ ఏంటంటే The best site for locating a diversion structure is in a straight reach of the river, wherein the velocity of the flow should be fairly uniform and the sectional area of the river fairly constant.